బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన హామీల అమలుపై చర్చకు సిద్ధమా అని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ మాజీ మంత్రి కేటీఆర్ కు సవాల్ విసిరారు. ఇక కరీంనగర్లోని మంత్రి ప్రభాకర్ నివాసం వద్ద మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలవుతున్నాయని, రైతు భరోసా కింద పెట్టుబడి సాయం రైతుల ఖాతాలో జమవుతుందన్నారు. వంద రోజుల్లో హామీలు అమలు చేసి చూపిస్తామన్నారు. హైదరాబాద్లో ఇటీవల విలేకరుల ఇష్టాగోష్ఠిలో కేటీఆర్ మాట్లాడిన తీరు చూస్తుంటే కడియం శ్రీహరితో ఆయన మాట్లాడిస్తున్నట్లు అర్థమవుతుందన్నారు. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని చూసి నేర్చుకోవాలన్నారు. తమ ప్రభుత్వానికి ఎటువంటి ఢోకా లేదని అస్థిరపరిచే ప్రయత్నాలను తిప్పికొడతామన్నారు. ఇక గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి, అక్రమ విషయంలో చట్టం తన పని తను చేసుకుపోతుందని ఆయన తెలిపారు. తాము తలుచుకుంటే హౌసింగ్ విషయంలో కాంగ్రెస్ వాళ్ళు జైలుకు వెళ్లేవారని హరీష్ రావు అంటున్నారని, మీరు జైలుకు ఎందుకు పంపలేదని పొన్నం ప్రశ్నించారు. హామీలు ఎలా అమలు చేస్తారు అని ప్రశ్నించగా, ఇక అప్పులు వేరు, హామీల అమలు వేరన్నారు. ఆటో డ్రైవర్ల ఉపాధికి నష్టం జరగకుండా చూస్తామని, త్వరలో సమీక్ష చేస్తామని వివరించారు. మహిళలకు ఉచిత బస్సు సదుపాయం వల్ల నష్టం లేదన్నారు. ఇక లోక్సభలో దాడి అంశంపై పార్లమెంటు వ్యవహారాల మంత్రి రాజీనామా చేయాలని మాజీ ఎంపీగా డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఇక ఈ విషయంపై ప్రధాని సమాధానం ఇవ్వాలన్నారు. దాడి చేసిన వారు బీజేపీ ఎంపీ సిఫార్సు లేఖ మీద వచ్చారని, అందుకు ఆ పార్టీ బాధ్యత వహించాలన్నారు. శాసనసభలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఉంటాయని వివరించారు.
పార్లమెంటు మీద దాడి అనేటువంటిది భారతీయ జనతా పార్టీ జవాబు చెప్పాలి. ఎందుకంటే ఆ ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళంతా కూడా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుని లేఖ మీద వచ్చారు. ఎవరికైనా సిఫార్సు చేస్తే పార్లమెంటు మెంబర్లకు స్వీయ రెస్పెక్ట్ అంటే సెల్ఫ్ రెస్పెక్ట్గా అక్కడ చెక్ చేయరు. వాళ్ళు రాసి ఇచ్చిన వాళ్ళకు పాసలు ఇస్తారు. పార్లమెంట్ ప్రొసీడింగ్స్ ఎంపీ అంటే చాలా గౌరవిస్తారు. ఆనాడు పెప్పర్ స్ప్రే కొట్టి మొత్తం పార్లమెంటు వ్యవస్థను అవమానపరిచినట్టే ఈరోజు కూడా పాస్ ఇచ్చేటప్పుడు చెకింగ్ ఏమవుతుందో అర్థం కాలే. వాళ్ళు అవి తీసుకొని అసలు పేపర్ కూడా దేనియరు. విజిటర్స్లా నోట్లు కానీ పేపర్లు కూడా పైకే వేయచ్చు అని చెప్పి చిల్లర కాయలు అంటే ఏం పెన్నుతో పాటు ఏం తీసుకపోనియరు. అటువంటిది వాళ్ళు టియర్ గ్యాస్ తీసుకొచ్చారు అంటే ఇది పూర్తిగా నేను ఒక మాజీ పార్లమెంటు సభ్యుడిగా చెప్తాను, పార్లమెంటు వ్యవహారాల మంత్రి రాజీనామా చేయాలి. దీని మీద ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో ప్రకటించాలి. ఇది ఎవరి అసమర్థత, ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? ఈరోజు పార్లమెంట్లో రక్షణ లేనప్పుడు ఆనాడు జరిగిందంటే, ఆనాడు దాడి జరిగింది అంటే ఆనాడు పార్లమెంట్ ఇంత సేఫ్టీ లేదు, అంత పెద్ద రక్షణ కవచాలు లేవు. ఇలా నూతన పార్లమెంటు కట్టి నూతన పార్లమెంట్లో వాళ్ళు దునుకుతుంటే కూడా ఈ పార్లమెంటు యొక్క రేపు పొద్దున ఎట్లా పార్లమెంటు సభ్యుల యొక్క రక్షణ?
ఇది పూర్తిగా గట్టిగా ఖండిస్తాను. ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో జవాబు చెప్పాలి. ఈ దేశానికి ఒక ప్రారంభం ఇచ్చినాడు. మేము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం, కొత్తగా సడన్గా తెచ్చిన స్కీమ్ కాదు ఇది. ఆటో కార్మికులకు సంబంధించి నిన్న కూడా రిప్రజెంటేషన్ వచ్చింది. తప్పకుండా వాళ్ళకు సంబంధించిన ఉపాధికి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, అంటే ఇప్పుడు ఫస్ట్ కొంచెం సెటప్ అయ్యేదాకా అట్లా ఉంటారు, దాని తదుపరి ఎవరి వ్యవహారం వాళ్ళకు జరుగుతుంది. వాళ్ళకు సంబంధించి కూడా ఏ విధంగా వాళ్ళకు నష్టం జరగకుండా చూడాలనేది ప్రభుత్వం బాధ్యత. మేము వాళ్ళను ఉపాధి అవకాశాల కొరకే, ఉపాధి లేక వాళ్ళు ఆటోలు నడుపుకుంటారు, అట్లాంటి వాళ్ళకు నష్టం జరిగే పని మేము చేస్తాం, ఎందుకు చేస్తాం? చేసే ఆలోచనే లేదు. వాళ్ళకు కూడా తప్పకుండా మా బాధ్యత మేము పని చేస్తాం. కేటీఆర్కు రాజకీయ జ్ఞానం ఉందనుకున్నా కనీసం వాళ్ళ శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి ఇచ్చిన ప్రకటనను చూసి అవగాహన తెచ్చుకోవాలి. నూతనంగా ప్రభుత్వం ఎన్నికైంది, వారం రోజులైంది. వారం రోజులకే పది సంవత్సరాలు పరిపాలించిన ఆయన ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను అడిగే ముందు మీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమేమి అమలైనాయి, ఏమేమి కాలేదో చర్చకు సిద్ధమా అని అడుగుతా ఉన్నాం. మా ప్రభుత్వం తప్పకుండా ఇచ్చిన హామీలు ఇప్పటికే అమలవుతా ఉన్నాయి. రైతు భరోసా కూడా అకౌంట్లో పడతా ఉంది. మిగతా కార్యక్రమాలన్నీ కూడా కాలపరిమితిలో వంద రోజుల సమయం నిర్ణయించడం దాని ప్రకారంగా జరుగుతాయి. సుధీర్ రెడ్డి గారు చెప్పిండ్రు, ఆరు నెలల దాకా కనీసం మనం ఈ ప్రభుత్వం మీద విమర్శ చేయొద్దని. అదన్నా కనీసం కోడ్ చేసుకో, లేదా మీ అనుమతితో మీ ప్రకటన చూసిన తర్వాత, మీ చిట్చాట్ చూసిన తర్వాత కడియం శ్రీహరి గారితో కూడా మీరే మాట్లాడుతున్నారని అనిపిస్తూ ఉన్నది. లేకపోతే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయకముందే కడియం శ్రీహరి గారు అంటా ఉన్నారు ఈ ప్రభుత్వం ఉండదు, కూలిపోతుందని. ప్రజాస్వామ్యంగా ఎన్నికై అరవై ఐదు మంది శాసనసభ్యులతో ఉన్న ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం జరుగుతున్నట్టే కదా. మీరు అధికారం లేకపోతే బతకరన్నట్టే కదా.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.